రాహు బలం లేకపోతే ఆలోచనలు ఆచరణలో పెట్టలేము. చాలామందికి మైండ్లో బ్రహ్మాండమైన స్కెచెస్ ఉంటాయి, C M level, P M level sketches ఉంటాయి, ఇంప్లిమెంటేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఆలోచనలు ఆచరణలోకి ఎవరికైనా రావటం లేదా, మీ జాతకంలో రాహు బలం తక్కువ ఉందని అర్థం. రాహు బలం తక్కువ ఉంటే ఆఫీసులో బాస్ రోజు ఇబ్బంది పెడుతూ ఉంటాడు, చోర భయం ఉంటుంది, విలువైన వస్తువులు పోగొట్టుకోవటం అనేది జరుగుతుంది. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోతే రాహు బలం లేదని అర్థం. ఏ కారణంతో అయినా సరే నైట్ నిద్ర పట్టట్లేదా, జాతకంలో రాహు దోషంగా ఉన్నాడు. అలాగే అందరూ దూరం అయిపోతూ ఉంటే, రిలేషన్స్ సరిగ్గా లేకపోతే, ఎవ్వరూ మిమ్మల్ని గౌరవించకపోతే, అందరికీ మీరు దూరం అయిపోతూ ఉంటే రాహు బలం తక్కువ ఉందని అర్థం. అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నా, బ్రాంకటిస్, శ్వాస రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నా రాహు బలం తక్కువ ఉందని అర్థం. అబ్రాడ్